2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జై జగదీష్ గారు, బిజినెస్ కోచ్. సో ఇన్ని రోజులు సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్లో భాగంగా ఆంటర్ప్రీనియర్షిప్ అండ్ అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో దానికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే 8th ఎపిసోడ్లో ఈ రోజు మనము అంటే ప్రీవియస్ ఎపిసోడ్లో బిజినెస్ ప్లాన్ అలాగే ఎగ్జిక్యూషన్ ఎలా చేసుకోవాలి అని నేర్చుకోవడం జరిగింది. ఈ ఎపిసోడ్లో మార్కెట్ యొక్క అనాలిసిస్ ఎలా మనం ఫైండ్ అవుట్ చేయాలి, మన కాంపిటీటర్స్ తోటి వాళ్ళకన్నా ఒక స్టెప్ ముందుకు ఎలా వెళ్ళాలి అన్న దాని గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు జగదీష్ గారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఆంటర్ప్రీనియర్ అండ్ అలాగే స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి ఈ ప్రోగ్రాంలో ఇనిషియల్గా ఒక బిజినెస్ మొదలు పెట్టేటప్పుడు ఎలాంటి స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి, ఎలాంటి స్టెప్స్ ఒక బిజినెస్ చేసే పర్సన్ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో బేసిక్ నుంచి మనం చెప్పుకుంటూ రావడం జరిగింది.
అవును. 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 అవును.
అండ్ ఈ ఎపిసోడ్లో 8th ఎపిసోడ్లో చాలామంది కూడా అంటే ప్లాన్ చేసుకున్నాము, మీ ఎపిసోడ్స్ మేము అది చూసాము, మరి ఇప్పుడు మార్కెట్ అనాలిసిస్ ఎలా గుర్తించాలి, మేము చేస్తున్న బిజినెస్కి ఇదే మార్కెట్ అని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని అడుగుతున్నారు సార్.
హ్మ్. యెస్. యెస్. ఇది చాలా కీలకం. మన ప్రతి ఎపిసోడు కీలకమే. అందరినీ కూడాను మళ్ళీ మళ్ళీ ఎపిసోడ్స్ చూడమని చెప్తా ఉంటాను నేను. ఇవి చూస్తే చాలు ఒక మంచి ఒక భగవద్గీత, ఒక లేదంటే ఒక ఖురాన్, ఒక బైబిల్ లాగా ఒక ఎంటర్ప్రీన్యూర్షిప్ డెవలప్మెంటు బడ్డింగ్ కానీ రన్నింగ్ ఎంటర్ప్రీన్యూర్స్ కానీ అందరికీ కూడా ఒక మంచి గైడెన్స్ అవుతుంది. ఖాళీ ఉన్నప్పుడు రకరకాల యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఉంటారు కదా, బిజినెస్ కమ్యూనిటీ మన వీడియోల్ని కనుక చూడగలిగితే చాలా మంచి నాలెడ్జ్ వస్తుంది, వాళ్ళు అప్డేట్ అవుతారు, ఆటో కరెక్షన్స్ కూడా అవుతారు. ఓకే, ఇప్పుడు ఈ రీసెర్చ్ సబ్జెక్ట్లో ఇంతకుముందు మనం ఒకసారి నేను మాట్లాడుతూ నేను ఒక స్వీట్ షాప్ బిజినెస్ పెట్టేటప్పుడు నేను చెప్పాను, నేను ఒక మనిషిని కూర్చోబెట్టి ఇప్పుడు స్వీట్స్ ఒక పలానా ఏరియాలో స్వీట్ షాప్ ఉందనుకో, ఇప్పుడు పెద్ద పెద్ద రీసెర్చ్ సంస్థలకి ఒక మంచి స్వీట్ షాప్ పెడతాను అంటే నేను అన్ని సింపుల్ కాస్ట్ లో టెక్నిక్స్ చెప్తాను. నేను ఇప్పుడు ఒక స్వీట్ షాప్ పెట్టాలనుకుంటున్నాను అనుకో, కోటి 2 కోట్ల రూపాయలు పెట్టి పెద్ద బ్రాండ్ వాళ్ళు కనీసం ఒక 10 లక్షలు 20 లక్షల రూపాయలు ఈ మార్కెట్ రీసెర్చ్ సంస్థకి ఇస్తారు. ఇస్తే వాళ్ళు రకరకాల సర్వేలు చేస్తారు, ఇంటింటికి వెళ్ళొచ్చు, ఇంకోటి వెళ్ళొచ్చు. నేనేం చేశాను, ఒక సింపుల్ స్టడీ చేశాను. నేను ఒక రిప్యూటెడ్ స్వీట్ షాప్ ముందు మనిషిని నిలబెట్టా పొద్దున్నుంచి సాయంత్రం వరకు. ఎన్ని బ్యాగులు వెళ్తున్నాయి, ఎంతమంది కస్టమర్స్ వస్తున్నారు, అప్రాక్సిమేట్గా ఒక్కొక్క బ్యాగ్ వెయిట్ ఎంత ఉండొచ్చు, యావరేజ్ ఏమవుతుంది అంటే ఒక ఎస్టానిష్కల్ ఒక 1-2 డేస్ రీసెర్చ్లోనే ఒక 2-3 వేలు ఖర్చుతోనే నాకు అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి. సో నేను అప్పుడు వాళ్ళకి సజెస్ట్ చేశా, ఏది ఇంకో బ్రాండ్కి సజెస్ట్ చేశా, ఇక్కడ మార్కెట్ ఉంది, ఈ పర్టికులర్ ఏరియాలో మీరు స్వీట్ షాప్ పెట్టాలనుకున్న దానికి మార్కెట్ ఉంది. సో ఇలా ఇది సింప్లెస్ట్ టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట. అంటే అలాగే ఒక బట్టల షాప్ చిన్నపిల్లలకి సంబంధించిన గార్మెంట్స్ పెడదాం అనుకున్నాం అనుకో, అది ఎక్కడ పెట్టాలి అని రీసెర్చ్ మనం చేయాల్సినప్పుడు ఒక పర్టికులర్ ఏరియాని అయితే ఎన్నుకోవాలి కదా. ఇప్పుడు మనం సపోజ్ మనం హైదరాబాద్లో మణికొండలో ఉంటున్నాం అనుకో, మనం మణికొండలో ఉంటున్నాం కాబట్టి బట్టల షాప్ మనం మణికొండ పక్కన పెడదామని అనుకోవద్దు. ఒక 10-15 మనం ఉన్న ఇంటికి హైదరాబాద్ లాంటి సిటీలో ఒక 10-15 కిలోమీటర్ రేడియస్లో, మరీ 25, 40, 30 కిలోమీటర్లు ఏమవుతుందంటే లాజిస్టిక్స్ కష్టం అవుతుంది, మనం వెళ్ళటం రావటం. సో మన బిజినెస్, నేను ఎప్పుడు అదే చెప్తాను, నేను ఒకవేళ ఒక బిజినెస్ని ఒక పర్టికులర్ ఏరియాలో పెట్టాల్సి వస్తే, ఒక 50 కిలోమీటర్లు 30-40 కిలోమీటర్లు దాటి పెట్టాల్సి వస్తే బెటర్ you relocate. మన సొంత ఇల్లు ఉంది కదా, ఇంకోటి ఇల్లు ఉంది కదా, అక్కడ ఉండొద్దు. సో ఓకే, ఇక్కడ మన బట్టల షాప్ దగ్గరికి వచ్చేసేసేటప్పటికి ఏ ఏరియాలో యూత్, యంగ్ పేరెంట్స్ ఎక్కడ ఉంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఇప్పుడు మీరు ఓల్డ్ ఏరియాస్ మనం బాగా ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, మధురా నగర్, లేకపోతే ఇలా కొన్ని ఏరియాలు, మోతీనగర్, ఇలా మనం కొన్ని ఏరియాలు చూస్తే ఇప్పుడు అక్కడ ఎక్కువ మంది నివసించే వాళ్ళంతా కూడాను 60 అబోవ్ వాళ్ళే 70-80% ఉంటున్నారు. అంటే చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ తగ్గిపోయారు, పిల్లలు అమెరికా వెళ్ళిపోవటమో లేదంటే వాళ్ళు IT జాబులకు వెళ్ళేసేసి other than Ameerpet, other than Madhuranagar వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం ఓ మంచి గార్మెంట్ షాపు పిల్లల కోసం పెడదామనుకుంటే, చిన్న పిల్లల కోసం గార్మెంట్ షాప్ పెడదాం అనుకుంటే, ఓ 10 years 15 years లోపలే వాళ్ళకి పెడదాం అనుకుంటే, మనం ఆల్రెడీ యూత్ అంతా వెళ్ళిపోయిన ఏరియా నుంచి కాకుండా ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎక్కడ సెటిల్ అవుతున్నారు, కొత్త భార్యాభర్తలు కానీ వివాహం చేసుకున్న వాళ్ళు అంతా ఎక్కువ సెటిల్ అవుతున్నారు అనే ఏరియాని మనం అనలైజ్ చేయాలి. ఈ అనలైజ్ చేసి నేను చెప్పాను కదా, దీనికి ఎన్నో రకాల మెథడ్స్ ఉంటాయి అనలైజింగ్. డబ్బులు బాగా ఉన్న కంపెనీలు, బడ్జెట్ బాగా ఉన్న కంపెనీలు డెఫినెట్గా మార్కెట్ రీసెర్చ్ కంపెనీలకి ఇస్తే డెఫినెట్గా అడ్వాంటేజే. నేను 1 లక్ష, 5 లక్షలు, 10 లక్షలు మార్కెట్ రీసెర్చ్ సంస్థ కనపడితే అది వేస్ట్ అని చెప్పను. ఇప్పుడు నేను చేసిన టెక్నిక్ ఏంటంటే, ఇందాక నేను స్వీట్ షాప్ టెక్నిక్ ఏంటంటే, నాకున్న అనుభవంతో వాళ్ళు 10 లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఏమి రిపోర్ట్ ఇవ్వగలరో ఆల్మోస్ట్ ఆల్ నేను నాకున్న అనుభవంతో నేను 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 ఇచ్చాను అంతే. ఆ టెక్నిక్ చాలా సింప్లెస్ట్ టెక్నిక్స్ ఉంటాయి. డబ్బు ఖర్చు పెట్టలేనప్పుడు ఖర్చు పెట్టకుండా ఏం చేయాలి అనే దాని మీద అవకాశాలు ఉంటాయన్నమాట. సో అలా మార్కెట్ రీసెర్చ్ని చాలా అద్భుతంగా చేయాలి. అన్ని రకాలుగా మార్కెట్ రీసెర్చ్. ఇప్పుడు నేను ఇందాక బట్టల షాప్ పెడితే ఎంతమంది ఉండొచ్చు అంటే యువతి యువకులు వాళ్ళు ఎంతమంది సెటిల్ అవుతూ ఉండొచ్చు. తర్వాత మనం కాస్ట్లీ షాప్ పెడుతున్నామా, కొంచెం తక్కువ కాస్ట్ గార్మెంట్స్ షాప్ పెడుతున్నామా. ఇప్పుడు మనం లోయర్ ఇన్కమ్ గ్రూప్ ఉన్న ఏరియాకి వెళ్ళేసేసి హై కాస్ట్ రిచ్ లుక్లో ఉన్న ఒక షాప్ని పెట్టేసేసి హై కాస్ట్లో ఉన్న గార్మెంట్ అమ్మితే కుదరదు కదా. సో ఇవన్నీ మనం అనలైజ్ చేసుకోవాలి. మనం ఎక్కడ పెట్టాలి, మన బడ్జెట్ ఏంటి, అక్కడ ఏంటి పరిస్థితులు, మార్కెట్ పరిస్థితులు, ఇవన్నీ కూడా ఉండాలి. ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అమ్మ ఇది.
వీళ్ళు మన TargetAudience, మనం ఏ బిజినెస్ చేస్తున్నా కూడా వీళ్ళే నా కస్టమర్స్ అని ఎలా గుర్తించాలి?
TargetAudience సెట్ అయినాక బిజినెస్కి వెళ్ళటం అనేది ఒక పద్ధతి అయితే, బిజినెస్ సెట్ చేసినాక టార్గెట్ ఆడియన్స్కి వెళ్ళటం అనేది ఒక పద్ధతి.
But most of the time ఏంటంటే నేను సజెస్ట్ చేసేది టార్గెట్ ఆడియన్స్ని మనం గుర్తించిన తర్వాతే బిజినెస్ ప్లాన్ రెడీ చేసుకుని ఆ బిజినెస్ ప్లాన్లో భాగంగానే ఆ పర్టికులర్ ఏరియాస్ కానీ పర్టికులర్ సబ్జెక్టులు కానీ ఎంచుకోవాలన్నమాట. నేను మామూలుగా జనరల్గా ఒక బిజినెస్ చేయాలంటే నేను చెప్తాను, నేను మార్కెట్ ఉండాలి అనే ఒక మాట చెప్తాను కదా. మార్కెట్ అంటేనే టార్గెట్ ఆడియన్స్ ఉన్నట్టే కదా. మార్కెట్ ఉండటమే కాదు, దానికి ఎక్స్పాన్షన్ స్కోప్ ఉండాలి, ఒక న్యూ బ్రిలియంట్ ఐడియా ఉండాలి, ఆర్ ఓల్డ్ బ్రిలియంట్ అయినా దాన్ని ఒక మంచి ఇన్నోవేషన్ ఉండాలి. దానిలో ఓల్డ్ ఐడియాని మనం తీసుకున్న ఇన్నోవేషన్ ఉండాలి, మన దగ్గర సొల్యూషన్ ఉండాలి, మన దగ్గర దానికి తగ్గ సబ్జెక్టు మార్కెట్ ఉండాలి, దానికి మార్కెట్ కావాల్సిన ఎక్స్పాన్షన్ ఉండాలి. సో టార్గెట్ ఆడియన్స్ని కంపల్సరీగా మనం ఎవరు ఏ సెగ్మెంట్లో, సపోజ్ మనం ఇందాకే మనం అనుకుంటే చిన్నపిల్లలకి పెడదాం అనుకుంటే చిన్నపిల్లలది ఏ రేంజ్లో, క్వాలిటీ రేంజ్లో పెట్టాలి, ఎంతలో పెట్టాలి, మన సైజ్ ఆఫ్ the business ఏంటి, వాల్యూమ్ ఎంత వస్తుంది, మన ఏరియాలో అక్కడ ఆ రేంజ్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఇవన్నీ మనం చూసుకోవాలి. మనం
మనకు కనుక బిజినెస్ చేసే సమయంలో వేరే వాళ్ళు కాంపిటీషన్ అయినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి సార్ వాళ్ళని?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మార్కెట్ రీసెర్చ్ చేసుకోమని చెప్పాను, అట్లాగే మనం టార్గెట్ ఆడియన్స్ని గుర్తించమన్నాము. ఏమవుతుందంటే ఈ రీసెర్చ్ చేసేటప్పుడే యాక్చువల్లీ ఒక భాగంగా యాక్చువల్లీ కాంపిటీషన్ గుర్తించడం అనేది సెపరేట్ కాదు, మార్కెట్ రీసెర్చ్లో భాగమే. టార్గెట్ ఆడియన్స్ మార్కెట్ రీసెర్చ్లో భాగమే, కాంపిటీటర్స్ని గుర్తించడం కూడా మార్కెట్ ఆడియన్స్ భాగమే. ఈ మార్కెట్ రీసెర్చ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే పర్టికులర్ ఏరియాలో సపోజ్ నేను చెప్పిన ఒక బట్టల షాప్ ఎగ్జాంపులే ఉంటే, let's say మనం ఒక మణికొండలో షాప్ పెడదాం అనుకుంటున్నాం. మణికొండలో మనం షాప్ పెడదాం అనుకుంటున్నప్పుడు ఎంతమంది అసలు ఆల్రెడీ మన సెగ్మెంట్లో ప్లేయర్స్ ఉన్నారు. ఇప్పుడు మణికొండలో సపోజ్ లోయర్ ఇన్కమ్ గ్రూప్ కోసం ఒక 10 ఉన్నాయనుకో, వాటి గురించి మనం పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం టార్గెట్ ఏంటి, మనం ఒక middle and above middle class దానికి మనం టార్గెట్ చేసామనుకో, దానికి తగ్గట్టుగా ఆ రేంజ్ షాపులు ఎంత ఉన్నాయి. సపోజ్ మన ఒక 25 లక్షల ఇన్వెస్ట్మెంట్ అనుకో, ఆ 25 లక్షల నుంచి ఇన్వెస్ట్మెంట్ రేంజ్ షాపులు ఎంత ఉన్నాయి, ఏ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది. ఒకవేళ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 1 crore investment షాప్లో కూడా మనకన్నా తక్కువ రేటుకి దొరకచ్చు, అక్కడ మనకి బయటపడుతుంది అనమాట. అతను డెఫినెట్గా మన పెద్ద కాంపిటేటర్. మనలాంటి షాపులో నుంచి వచ్చే వస్తువుకి మన రేటుకి ఇచ్చేవాడికన్నా మనకన్నా హై బ్రాండ్ ఉండి, మనకన్నా క్వాలిటీ ఉండి, మనకన్నా తక్కువ రేట్లో ఒకళ్ళు ఇస్తుంటే డెఫినెట్గా కాంపిటీషనే. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే డెఫినెట్గా నా దగ్గరికి బిజినెస్ కన్సల్టింగ్స్కి వచ్చినప్పుడు నేను ఈ క్వశ్చన్ అడిగితే కస్టమర్లు కొంచెంమంది తిక్కగా మాట్లాడతారు. ఏమని మాట్లాడతారంటే, సార్ మార్కెట్లో ఎవడుంటే మనకేంటి సార్, మనం ఎలా చేయాలి, నేను ఎలా చేయాలో చెప్పండి అని. నాకు నవ్వు వస్తుంది అనమాట ఆ విషయం చూసి. 100% అసలు నువ్వు మొదలు పెట్టొద్దని చెప్తా నేను. అసలు నువ్వు బిజినెస్ ప్లాన్ చేయాలంటేనే నువ్వు ఏ సెగ్మెంట్లో వెళ్దాం అనుకుంటున్నావో నీ సెగ్మెంట్లో ఉన్న కాంపిటేటర్స్ని ఐడెంటిఫై చేయి ఫస్ట్. అసలు కాంపిటేటర్స్ని ఐడెంటిఫై చేసినాకే బిజినెస్ ప్లాన్కి వెళ్ళాలి, దేనికైనా వెళ్ళాలి. కాంపిటేటర్ ఐడెంటిఫై చేసి వాడికి అసలు ప్రాఫిట్లో ఉన్నాడా, దివాళా చేస్తున్నాడా, 10 షాపులు ఉంటే ఎన్ని షాపులు నడుస్తున్నాయి, అందులో ఎన్ని షాపులు బాగున్నాయి, అందులో ఏ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్ వెళ్తుంది బాగా, ఏ రేట్ ప్రొడక్ట్ వెళ్తుంది, ఎటువంటి క్వాలిటీ ప్రొడక్ట్ వెళ్తుంది, ఎటువంటి వెరైటీ ప్రొడక్ట్ వెళ్తుంది, అమ్మాయిల ప్రొడక్ట్ వెళ్తుందా, అబ్బాయిల ప్రొడక్ట్ వెళ్తుందా, అందులో 5 to 10 years వాళ్ళది వెళ్తుందా, 10 to 15 years వాళ్ళది వెళ్తుందా, ఆ కాంపిటీటర్స్ దగ్గర జరిగే వ్యవహారం నిజంగా అసలు ఎవరూ లేకుండా ఒక సెగ్మెంట్ వెళ్తున్నామంటే అది మనకు చెప్పచ్చు, ఏమైనా జరగచ్చు, అక్కడ మనకేమీ దొరకపోవచ్చు. నిజంగా ఒక ఏరియాలో కాంపిటేటర్స్ అనుకున్నాక మనకు కూడా స్కోప్ ఉంది అనుకున్నాక, ఇప్పుడు ఆల్రెడీ ఒక 5 ఉన్నారనుకో, మార్కెట్ సైజు బాగుందనుకో, మనం కూడా వెళ్తే పర్లేదు అనుకుంటే పెట్టాలి. ఆల్రెడీ పొటెన్షియల్ పరంగా అన్ని రకాల పొటెన్షియల్ ఉంది, కాంపిటీటర్స్ పరంగా ఓవర్ క్రౌడ్ అయిపోయింది అనుకో, మనం వెళ్ళొద్దు అసలు అక్కడికి. ఒకవేళ వెళ్ళినా వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు? ఇప్పుడు కొంతమంది నడవవు కదా, ఆ షాపులు ఎందుకు నడవట్లేదు, వాళ్ళ దగ్గర ఎందుకు సేల్స్ లేవు? ఇంకో షాప్ నడుస్తుంది అనుకో, డెఫినెట్గా అక్కడ మంచి సేల్స్ మ్యాన్స్ ఉండొచ్చు కదా. సో అలా ఆ పాయింట్స్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి అక్కడ ఎంప్లాయీస్ వల్ల కూడా అక్కడ మార్కెట్ జరగచ్చు.
ఎలా సార్ ఇంకా ఎవరికైనా కూడా బిజినెస్ పరంగా గైడెన్స్ కావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది?
ఏం లేదమ్మా, ఇప్పుడు మనకి ఏదైతే స్క్రోల్ అవుతున్నారో ఆ నెంబర్ని మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 5 వరకు, తర్వాత ముందు కూడా చేస్తాం. ఇదైతే ఖచ్చితంగా మనం అవైలబిలిటీలో లిఫ్ట్ చేసే టైం అనమాట. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు మనని ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ కలవచ్చు. తర్వాత వెరీ రీజనబుల్ నామినల్ ఫీస్ మన దగ్గర ఉంటాయి, మినిమం అనమాట, చాలా బేర్ మినిమం. బట్ వాళ్ళు గట్టే అవుట్పుట్ చాలా మంచి అవుట్పుట్ వస్తుంది. మొదటడుగు ఎప్పుడు నేను చెప్తాను, మొదటడుగు తప్పటడుగు వేయొద్దు, డబ్బులు పోతాయి, Money పోతుంది, చాలా అన్ని రకాలుగా కోల్పోతారు. కాబట్టి చక్కగా అన్ని రకాలుగా ఆలోచించే వ్యాపారంలోకి దిగాలి. సో మనని ఎప్పుడైనా కూడా సంప్రదించవచ్చు, కలవచ్చు. మన ఈడీపీ ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రోగ్రామ్స్ కూడా మనం చేయబోతున్నాం కదా, సో వాళ్ళని అందులో కూడాను జాయిన్ అవ్వమని చెప్తున్నాను.
Anyways, thank you sir, thank you so much.
Thank you అమ్మ, thank you, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.